పేతురు కూడా ఏం చేశాడు? చెరసాల్లో వేస్తే ఈ సంఘం అంతా కూడా బెదిరిపోయిందా? లేదు. బెదిరించేవారు ఉంటారు, ఉండరా? ఉంటారు. సాతాను బెదిరిస్తాడు, ఏ నువ్వు ఇంత ప్రయాసపడుతున్నావు రాదు అంటాడు, నువ్వు ఎదగవు, వర్ధిల్లవు, ఇంకా నీవు ఎంత ప్రయాసపడినా జీరో. ఈ యొక్క రీతిగా సాతాను ఏం చేస్తాడంటే మాట్లాడుతూ ఉంటాడు. ఒక్క భావంతోనూ సువార్త విశ్వాస పక్షమును పోరాడుచు ఏక మనసు గలవారే నిలిచినారని నేను మిమ్మల్ని గూర్చి వినులాగున. నేను ఎలా వినాలంటే సువార్త పక్షముగా ఏక మనసు ఉండాలా. ఎక్కడ ఏక మనసు ఎక్కడ ఉంటుందో అది కుటుంబంలో, అది సంఘంలో. ఎక్కడ ఐక్యత ఉంటుందో అక్కడ సాతానికి బలము సరిపోదు. నీ జీవితంలో వచ్చే సమస్యలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఇరుకులు కావచ్చు, ఏది చూసినా నేను ముందుకే వెళ్ళాలి, నేను ఏమాత్రం వెనుకకు వెళ్ళొద్దు, నేను ఖచ్చితంగా రేపటి దినం నా విజయాలు పొందుకుంటాను, నేను ముందుకే వెళ్ళాలని నువ్వు బెదరక నువ్వు ముందుకెళ్తే ఇది దేవునికి చాలా ఇష్టమైనటువంటి స్వభావము. సంఘములో ఉన్న ప్రతి ఒక్కరికి నేర్పిస్తుంది పౌలు గారు, ఇదిగో ఇన్ని సమస్యలు వచ్చినా ముందుకు వెళ్ళిన నేను అనేకమైన వాటిలో విజయం పొందుకున్నాను, మీరు కూడా ఖచ్చితంగా విజయము పొందుకుని తీరుతారు.